హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి గరుడ పురాణం ప్రకారం రోజుని ఈ నాలుగు పనులతో ప్రారంభిస్తే అనేక ప్రయోజనాలు మీ సొంతం అవుతాయి. హిందూ పురాణాలు మనిషి జీవితాన్ని జీవించే విధానం తెలియజేస్తాయి. ఈ పురాణాలలో ఒకటి గరుడ పురాణం. శ్రీ మహావిష్ణువు అధినేత అయిన ఈ పురాణంలో మనిషి బతికి ఉందా చేసే పనులు మాత్రమే కాదు, ఆ పనుల వలన మరణించిన తర్వాత జీవి చేసే యాత్రను కూడా తెలియచేస్తుంది. అంతేకాదు, గరుడ పురాణంలో నియమాలు, విజయానికి సంబంధించిన అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. గరుడ పురాణం ప్రకారం రోజును కొన్ని నియమాల ప్రకారం ప్రారంభిస్తే అన్ని పనులలో మీరు విజయం సాధిస్తారు. గరుడ పురాణానికి హిందూ మతంలో ముఖ్యమైన స్థానం ఉంది. ఇది 18 మహాపురాణాలలో ఒక ముఖ్యమైన పురాణంగా పరిగణించబడుతుంది. గరుడ పురాణంలో విజయవంతమైన జీవిత సారాంశం ఉంది. కనుక ప్రతి ఒక్కరూ గరుడ పురాణాన్ని పారాయణం చేయాలి. దానిలో చెప్పిన విషయాలను తమ జీవితంలో స్వీకరించాలి. అయితే గరుడ పురాణం గురించి సాధారణ ప్రజలలో ఒక నమ్మకం ఉంది. దీనిని ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు మాత్రమే ఇంట్లో చదవాలని. గరుడ పురాణం ప్రకారంగా 3 భాగాలుగా విభజించబడింది. ఆచారఖండం, ధర్మకాండము, బ్రహ్మకాండము. మీరు గరుడ పురాణంలోని మొదటి భాగాన్ని అంటే ఆచారఖండం లేదా పూర్వఖండం ఎప్పుడైనా పఠించవచ్చు. గరుడ పురాణం మొదటి భాగంలో విశ్వం మూలం, ధ్రువుని పాత్ర, 12 ఆదిత్యుల కథ, గ్రహాలు, మంత్రాలు, పూజా విధానం, భక్తి, జ్ఞానం, వైరాగ్యం, మంచి ప్రవర్తన, త్యాగం, దానం, తపస్సు, జపం, తీర్థయాత్ర, మంచి పనులు వంటి అనేక లౌకిక అతీంద్రియ విషయాలను, దీనితో పాటు వ్యాకరణం, పద్యం, అచ్చులు, జ్యోతిష్యశాస్త్రం, ఆయుర్వేదం, రత్నసారం, నీతిసారం మొదలైన అంశాలు కూడా ఈ భాగంలో చేర్చబడ్డాయి. కనుక ప్రతి వ్యక్తి గరుడ పురాణంలో మొదటి భాగాన్ని చదవాలి. దీనిలో పేర్కొన్న విషయాలను తమ జీవితంలోకి అన్వయించుకోవాలి. దీనితో వ్యక్తి చెడు పనులకు దూరంగా ఉండి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతాడు. తరువాత మోక్షాన్ని పొందుతాడు. గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు స్వయంగా మనుషులు చేయాల్సిన పనుల గురించి చెప్పాడు. ఈ పనులతో మీరు మీ రోజును ప్రారంభిస్తే మీకు ప్రయోజనాలు కలుగుతాయి. ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఈరోజు ఆ పనులు ఏమిటో తెలుసుకుందాము.
ఈ నాలుగు విషయాలతో మీ రోజును ప్రారంభిస్తే ఎంతో మంచి జరుగుతుంది. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి ప్రతిరోజు స్నానం చేసిన తరువాత ముందుగా దేవుణ్ణి పూజించాలి. రోజును పూజతో ప్రారంభించడం ద్వారా దేవతలు మాత్రమే కాదు, పూర్వీకుల ఆశీర్వాదము కూడా పొందుతారు. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఉదయం ఆహారం తీసుకునే ముందు ఆ ఆహారాన్ని దేవునికి సమర్పించండి. దీని తర్వాతే ఆహారం, నీరు తీసుకోండి. ఇలా చేయడం వలన అన్నపూర్ణాదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లో ఆనందం, ఆర్థిక శ్రేయస్సుకు లోటు ఉండదు. గరుడ పురాణంలో విష్ణువు ప్రతి వ్యక్తి రోజుకు ఒక్కసారైనా తన గురించి తాను ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పుతాడు. ఇలా చెప్పడం వలన మీకు తప్పు ఒప్పుల మధ్య తేడాను గుర్తించడంలో, కొత్త ఆలోచనలు చేయడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు ఎవరో ఒకరికి సహాయం చేయాలి. మీ సామర్థ్యం ప్రకారం ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారం పెట్టవచ్చు, ఆవుకు ఆహారం అందించవచ్చు, పక్షులకు ధాన్యాన్ని తినిపించవచ్చు, లేదా కుక్కకు రొట్టె తినిపించవచ్చు. ఎవరైతే ప్రతిరోజు ఈ పనులను క్రమం తప్పకుండా చేస్తారో వారికి పుణ్యం లభిస్తుంది. విన్నారు కదండి, గరుడ పురాణంలో ప్రతిరోజు మనం చేయవలసిన విధి విధానాల గురించి. మీకు ఇంకా ఆసక్తిగా ఉన్నట్లయితే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. గరుడ పురాణంలోని ఒక్కొక్క అధ్యాయం మీతో షేర్ చేసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను. మీ అందరి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఒక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకొంతమందికి తెలియని వాళ్ళకి ఈ వీడియో తెలిసేలాగా చేస్తుంది. అందుకని మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ గరుడ పురాణం గురించి మీకు మరి ఇంకొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే కమెంట్ బాక్స్లోకి రండి. ఇంకొన్ని సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వచ్చేస్తాను. Thank you for watching video. జై శ్రీమన్నారాయణ.